మా దైవజనుడు నువ్వే కదా, మా సేవకుడు ఆత్మీయ తండ్రి నువ్వే కదా. ఆదివారం రోజు తర్వాత సోమవారం నుంచి శనివారం వరకు యూట్యూబ్లో నీకు ఎంతమంది తండ్రులు లేరు. స్తోత్రం, హల్లెలూయా. సోమవారం నుంచి శనివారం వరకు నీకు అనుకూలమైన ప్రసంగాలు పెట్టుకుని వింటలేదా? టైటిల్ను చూసి నువ్వు వాక్యం వింటలేదా? హలో, నీ పాపమని విడిచిపెట్టమని టైటిల్ పెడితే ఒక్కడు సొత్తాడా వాక్యం? నిజం చెప్పండి. మారు మనసు పొందకపోతే నరికి వేయబడతావని యోహాను చెప్పిన మాట ఒక టైటిల్ పెట్టి పెడితే ఎవడన్నా చూస్తాడా? చెప్పండి. నువ్వు ఓపెన్ చేస్తావు అసలు? ఓపెన్ చెయ్యు. మరి ఏం ఓపెన్ చేస్తావు? నీ కుటుంబము నూరంతలుగా ఆశీర్వదించబడాలంటే 3 మెట్లు, 7 సూత్రాలు, 7 మాటలు. ఇవైతే టక్కమంటే ఓపెన్ చేస్తాం. అటుకు యూస్ ఎక్కువ ఉంటాయి. Praise the lord. మారు మనసు పొందుడి, దేవుని రాజ్యము సమీపిస్తుందని టైటిల్ పెడితే ఎవడంటాడండి? చూడండి కావాలంటే మీరు. ప్రేమతో చెబుతున్న దేవుని దాసునిగా, ఈ కడవరి దినాలలో ఎంత దినాలలో నీకు నచ్చిన బోధకులను పోగేసుకోమాక. ఎక్కడ ఖండింపు, ఎక్కడ గద్దింపు, ఎక్కడ హెచ్చరింపు, ఎక్కడ దిద్దుబాటు ఉందో ఆ సంఘములో ఆ దైవజనుని దగ్గర చచ్చే వరకు అంటూ కట్టబడి ఉండు. Praise the lord. హల్లెలూయా. బిగ్గరగా హల్లెలూయా. ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడాలి. ప్రతి